Hello guys, welcome to my channel SS Archana creation. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. బాగానే ఉంటారులేండి. వీడియోస్ ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నాయి, అయినా మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదు? ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, నేనైతే పని అయితే అయిపోయింది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ కూడా పనికి వెళ్ళాడు. ఏంటబ్బా ఫోటో ఫ్రేమ్ తీసి చూపిస్తున్నా అంటున్నారా? నేను ఇది మీషోలో ఆర్డర్ పెట్టానండి. అసలు వచ్చేదాకా డౌట్గా ఉంది, అలా వచ్చిద్దా అని చెప్పేసి వచ్చాకైతే షాక్ అయిపోయా. చాలా అంటే చాలా బాగుంది. 180 ఆ రేంజ్లోనే వచ్చింది. బయట చాలా కాస్ట్ ఉంది. సో ఎలా వస్తుందో అనుకున్నా, బాగానే వచ్చింది. ఎవరికైనా దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ పెడతాను తప్పకుండా. సో ఇక గొంతు అయితే చాలా అంటే చాలా చండాలంగా అనిపించింది నాకే. సో క్లీన్ అయితే చేద్దాం, చాలా రోజుల నుంచి అలాగే ఉండిపోయింది. ఆపరేషన్ అయిన కాంచి నేను కొంచెం ఇల్లు అయితే పట్టించుకోలేదు. సో కొట్ట కొట్టి చిన్న చిన్నగా అయితే చేసుకుంటూ వస్తున్నాను. సో ఇవాళ అయితే గొంతు అయితే కంప్లీట్ చేశాను. ఇంకా నాకు నీరసం వచ్చేసి పడుకున్నాను. ఇంకా మా పాపకి ఆఫ్టర్నూన్ దాకే స్కూలు. సో తను వచ్చాక ఈ ఇద్దరిని తీసుకొని అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. కాసేపు అలా టైం స్పెండ్ చేద్దామని. రోజు వెళ్ళను అసలు, ఎప్పుడో ఒకసారి మా వీక్ ఒకసారి వెళ్తాను. అలాగా అలా కూర్చొని ఒక 2-3 అవర్స్ అలా కూర్చొని వస్తాను నేను. సో నేనైతే బయట అలా కూర్చుంటే వీళ్ళిద్దరు ఇక్కడ అసలు మామూలుగా చేయట్లేదు అల్లరి. మా వాడు ఎక్కడికి పోయినా ఫోనే. మరీ ఏంటి అద్దగా పిల్లలకు ఫోన్ ఇస్తున్నాను అని అనుకోవద్దు, చాలా అంటే చాలా తక్కువ అండి నేను ఫోన్ ఇవ్వడం. చాలా ఎక్కువసేపు ఆడుకుంటాడు మా వాడు. ఎప్పుడన్నా వాడికి అడిగింది ఇవ్వకపోయినా, లేకపోతే వాడికి ఏదైనా చెప్పింది వినకపోయినా కూడా అలా ఫోన్ తీసుకొని చూస్తాడు. ఇంకా మా అక్క అయితే పని చేసుకుంటూ ఉంది, నేనైతే అలా కూర్చున్నాను. మా అమ్మమ్మ లేదు, ఊరెళ్ళిందంట. సో అక్క మాత్రమే ఉంది. అయినా ఏం కాసేపు కూర్చుందాంలే అని చెప్పేసి అయితే కూర్చున్నాను. ఇంకా మా అక్క అయితే పని చేసుకుంటుంటే మా వాడు చూడండి అసలు పని అయితే చేయనివ్వట్లేదు. నీళ్ళు కూడా వాడు పడతానని చెప్పేసి వచ్చి అయితే పడుతున్నాడు. అసలు ఎంత అంటే అల్లరి అల్లరి చేస్తాడు, ఒకటే విసిగిస్తూ ఉంటాడు. చూడండి అలా పడుతున్నాడు. ఆ పైపు వాటర్ పడుతుంటే అవైతే మొహం మీద కొట్టుకున్నాడు. అసలు ఎంత అంటే ఎంత నవ్వుకున్నాము మేము. వాడు అంటే ఫోర్స్గా వస్తుంది కదా పైపులోంచి వాటర్, అవి ఫోర్స్ తట్టుకోలేక మీదైతే పడేసుకున్నాడు. తర్వాత ఇంకా అట్లా ఆగుతాడా, అలా కూడా ఆగలేదు. వెళ్ళి గావిలో నీళ్ళు అయితే గెలుకుతా ఉన్నాడు. మక్కేమో ఇప్పుడే పట్టాను ఇప్పుడే పట్టాను అని అరుస్తూ ఉంది. అయినా కూడా మనం వింటామా, అస్సలే వినం అని చెప్పేసి వాళ్ళైతే అలా అల్లరి చేసి కాసేపు అయితే టైం స్పెండ్ చేసి అయితే వచ్చాము. ఇంక ఇంటికి రాగానే ఫ్రెష్ అయితే చేపించాను ఇద్దరికి. ఇంకా కూర్చొని మా పాప ఏమో హోంవర్క్ రాస్తుంటే వీడేమో తన బుక్స్ అన్నీ తీసి అక్కడ ఎక్కడ ఇసిరేస్తూ ఉన్నాడు. వాడికి అప్పుడే బుక్స్ చదివేంత స్టేజ్ రాలేదు కదా. సో మా పాప అయితే హోంవర్క్ రాసి ఇవాళ ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చారని నాకైతే తీసుకొచ్చి ఇచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా మార్క్స్ చూడగానే. ఎంతమంది పేరెంట్స్ అంతేకండి, మనం ఎన్ని ఫీజులు అయినా సరే ఇలా మార్క్స్ వస్తే ఆ ఫీజు కట్టేంత హ్యాపీనెస్ ఉంటుంది. సో మేము అదే ఫీల్ అయ్యా. చాలా.